సేవకులారా, ప్రార్థనకు సమర్పించుకున్న బిడ్డలారా, విజ్ఞాపన పరిచర్యకు సమర్పించుకున్నటువంటి బిడ్డలారా, నీ ప్రార్థన అనేకులకు ప్రాణప్రదం. నువ్వు ప్రార్థన ఆపటం చాలా ప్రమాదకరం. ఏ కారణంతో కూడా నీ తీర్మానం జరగ రావద్దు. నీవు చేతులెత్తవలసిన ప్రజలు నువ్వు చేతులెత్తితేనే బతుకుంటారు. తమ పసివారి ప్రాణముల కొరకు చేతులెత్తవలసిన తల్లులు చేతులెత్తడం మానితే ఎలా? ఆ బిడ్డలు ఏమైపోతారు? తమ సంఘముల కొరకు చేతులెత్తవలసిన దైవజనులు చేతులెత్తకపోతే ఎలా? ఆ ప్రజలు నాశనమైపోతారు. క్రైస్తవుడు అంటేనే ప్రార్థన చేసేవాడని ప్రపంచం నమ్ముతుంది, అన్ని జనులు నమ్ముతున్నారు. అందుకనే క్రైస్తవులు అనగానే అయితే మా కోసం ప్రార్థన చేయండి అని చెప్తారు. వాళ్ళు ప్రభువుని నమ్మకపోతే కూడా వాళ్ళు ప్రభువును నమ్మరు, కానీ నువ్వు ప్రార్థన చేస్తే ప్రభు కార్యాలు చేస్తారని నమ్ముతున్నారే. నువ్వెట్లా ప్రార్థన చేయకుండా నిద్రపోతావు? నువ్వెట్లా ప్రార్థన చేయకుండా అన్న పానములు సేవిస్తావు? నీ ప్రార్థనా జీవితం అభ్యంతరపరచకూడదు, ఆటంకపరచకూడదు. అందుకు నీవే జాగ్రత్తలు తీసుకోవాలి.